కాబట్టి మన కుటుంబం అంతా కూడా, బిడ్డలందరూ కూడా ఆయన సన్నిధికి మనం రావాలి. చూడండి, ఆమె భయపడుతూ వచ్చి ఆ ప్రభు యొక్క సాగిలు పడింది. సాగిలు పడింది. మనం ప్రభు యొక్క సాగిలు పడుతున్నామా? ఆయన సన్నిధిలో పెందలకాడ వచ్చి మరి కన్నీటితో ప్రార్థన చేస్తున్నామా? ఎన్ని మేలు ప్రభు చేశాడు. అప్పుడు ప్రభు ఏమంటున్నాడు చూడండి ఇక్కడ. ఆ అలాగా కుమారి ఆ ఇంత సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పాను. అంతా చెప్పేసింది. అయ్యా, నేను ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను, నాకున్న డబ్బంతా ఖర్చు చేశాను, కానీ నా రోగం నాకు తగ్గలేదు. ఎన్ని హాస్పిటల్ తిరిగానయ్యా, నాకున్న డబ్బంతా ఖర్చు పెట్టానయ్యా, ఎంతో మంది సహాయం తీసుకున్నా, అమ్మ లాభం లేదు, లాభం లేదంటున్నారు, నాకు రోగం తగ్గదని ఎంతో మందిని నిరుత్సాహపరిచారు. కానీ లోకరక్షకుడని నీ గురించి నేను విన్నాను, నీ గురించి విని నీ మీద నాకు విశ్వాసం అనేది కలిగింది, నాకు ఒక నిరీక్షణ. చివరికి నా ప్రభు నన్ను స్వస్థపరచగలడు, నా యేసయ్య నన్ను బాగు చేయగలడు అని నేను విశ్వాసం ఉంచానయ్యా నీ మీద. అయితే ఈ జనమందరూ చూడగానే నీ దగ్గర రాలేకపోయానయ్యా, కానీ కనీసం నీ వస్త్రం చెంగ నా ముడదామనుకున్నానయ్యా అని తన సంగతి అంతా చెప్తున్నదట. నీవు నీ సంగతంతా ఎవరు చెప్పాలి? యేసయ్య చెప్పాలి. నీ సంగతంతా, నీ వృత్తాంతం అంతా, నీ జీవితం అంతా ఒక పరచ ఇస్త్రాకులాగా, తెరచిన తెరలాగా మన జీవితం అంతా కూడా ఆయన సన్నిధిలో ఆయన మనం చెప్పుకుంటే ఆయన మనకు సమాధానం ఇస్తాడు. ఆయన ఆయనతో మనం చెప్పుకుంటే ఆయన మనకు సంతోషం ఇస్తాడు. ఆయనతో చెప్పుకుంటే మనకు రక్షణ ఇస్తాడు. ఆయనతో చెప్పుకుంటే మనకి ఎంత నెమ్మది ఉంటుందని, ఎంత ఆరోగ్యం ఉంటుందని, ఆయనతో చెప్పుకుంటే ఎంత కాపుదల ఉంటుందని. చూడండి, మనము మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నాడు కదా. కాబట్టి మనం ఎవరిని ఆశ్రయించాలి? దేవుని మనము ఆశ్రయించాలి. చూడండి, ఇక ఆమె సంగతంతా చెప్పింది. సంగతంతా చెప్తే ప్రభు ఆ విశ్వాసం చూశాడు. యేసయ్య చూసి ఏమంటున్నాడు? ఆమెతో ఏమన్నాడు చూడండి. అలా చెప్పగానే, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది విశ్వాసమే. నీ జీవితంలో దేవుడు కార్యం చేయాలంటే విశ్వాసం ఉండాలి. నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం జరిగించాలంటే నువ్వు విశ్వాసం ఉంచాలి. ప్రభువా నాకు అది జరిగించాలి ప్రభువా, నీకు విశ్వాసం ఉండాలి. ఇంతకుముందు కూడా అన్నామనే భక్తురాలు గురించి చెప్పారు. ఇంతకుముందు అన్నామనే భక్తులు చదువు రాదు ఆమెకి. కానీ ఆమె ఏం చేసింది? ఆ ఎండిపోయిన బావిలో నీళ్లు లేకపోతే ఇలాంటి చిన్నపిల్లలు వచ్చేసి చాలా నీళ్ళు చేశారు. అమ్మాయి, నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు కదా, యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచావు కదా, మరి నీ విశ్వాసం గొప్పదైతే ఈ ఎండిపోయిన బావిలో నీళ్లు పడాలి.
ఛాలెంజ్ చేశారు సండే స్కూల్ పిల్లలు. చేయగానే ఆమె రాత్రంతా ప్రార్థన చేసింది విశ్వాసంతో. చదువు రాదు ఆమెకి, మీ అంత వయసు ఉంటది. ఆ తెల్లవారిన తర్వాత విశ్వాసంతో బకెట్ తీసుకొని, కడవ తీసుకొని, తాడు తీసుకొని బావి వెళ్తున్నది. వెళ్తా ఉంటే ఈ పిల్లలు వెనకాల అవుతున్నారు. ఎందుకు? ఆమె ఎగతాళి చేయడానికి. ఏ పిచ్చి అన్నామండి, బావిలో నీళ్ళు లేవు, పది సంవత్సరాల నుంచి నీళ్ళు లేవు, ఎలా నీళ్లు పడతాయి అని ఆ అమ్మాయిని ఎగతాళి చేయడానికి వెనకాల పోతున్నారు. పోతా ఉంటే కొంచెం దూరం వెళ్ళి ఆమె తాడు బిగించి ఆ యొక్క కడవకి ఆ బావిలో దింపగానే బావి నిండుగా నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళు ఓటు శబ్దం రావాలి కదా, నిండుగా కడవ నిండుగా నీళ్లు తోట ఉంటే పిల్లలందరూ దగ్గరకు వచ్చి చూడగానే బావి నిండుగా మంచి నీళ్ళు పడ్డాయి. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం చేశాడు దేవుడు, ఎలాంటి విశ్వాసం ఉన్నామని అప్పుడు అన్నాడు ఆ చిన్నపిల్లలు, అన్నామని నీ దేవుడే నిజమైన దేవుడు, నీ యేసు ప్రభువే నిజమైన రక్షకుడని ఆ ఊరు వాళ్ళు అంతా కూడా ఆ అన్నామని దేవుడిని సేవించారట. మరి మన విశ్వాసం ఎలాగ ఉన్నది? మన కుటుంబాల్లో మనం రాలేకపోతున్నాం, ఇంకా గ్రామాలు ఏమొస్తాయి? చూడండి, మన విశ్వాసాన్ని మనం బలపరచుకోవాలంటే దేవుడు వ్యక్తిగతంగా మన జీవితంలో చేసిన కార్యాలు ఏం చేయాలంటే ఇతరులకు చెప్పాలి. ముందు నీ సంగతంతా ప్రభువు చెప్పుకోవాలి. నేను చెప్పుకున్న ప్రభువుకి నా సంగతంతా చెప్పుకున్న ప్రభువా, నేను ఎప్పుడో నశించి నరకానికి వెళ్ళాల్సిన నన్ను ప్రభువా ఎన్నో వ్యాధుల నుంచి కాపాడావు, ఎన్నో అపాయాలు రక్షించావు, నీ వాగ్దానం ఇచ్చావు. ఆయన సన్నిధిలో నా దోష పాపాలు ఒప్పుకొని ఆయన రక్తంలో నేను కడగబడి ఆయన బిడ్డగా అంగీకరించబడిన తర్వాత ఎంతో మందికి దేవుడి సువార్త చెప్తూనే ఉన్నా. ఆయన సన్నిధిలో మనం ఆయన చెప్పిన తర్వాత ఇతరులు కూడా మనము చెప్పాలి, ఆయన సన్నిధికి మనం నడిపించాలి. చూడండి, అలాగా ఈ పన్నెండు సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ రోగం ఉన్నది? పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నది. మనం ఒక సంవత్సరం బెడ్ పేషెంట్ గా ఉన్నామనుకో, ఒక సంవత్సరం మంచంలో ఉన్నాననుకో, నేను అయ్యగారు ఎవరైనా మనం ఉన్నామనుకో, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు, ఇంకెందుకయ్యా సంవత్సరం నుంచి మంచంలో ఉన్నాడు, ఇంకెవరు పరిచయం చేస్తారు ఇంట్లో వాళ్ళు కదా, అవునా బాబాయ్? రెండు సంవత్సరాలు మంచంలో ఉంటున్నాడు, ఇంకేం ఏం చేస్తారు సేవ, ఇక బెటర్ వారాలని చాలా మంది రకరకాలు మాట్లాడుతూ ఉంటారు. ఏమైతే పన్నెండు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. తల్లిదండ్రులు ఎంతగా చూడండి, ఎంతగా వాళ్ళు సహనం కలిగి ఆ బిడ్డను పోషించారు. కానీ ఆమె నిరీక్షణ ఎప్పుడైనా సరే నన్ను బాగుపరిచే వాళ్ళు ఉండరా అనేటువంటి విశ్వాసం అనేది దేవుని కృపను బట్టి అదే సమయంలో అదే టైంకి అదే గ్రామానికి అటువైపుగానే నజరేయుడు యేసు వస్తున్నాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన వస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యము. కాబట్టి మరి ప్రభువుని గురించి మనకు అనేక సంవత్సరాలుగా ఇక్కడ సువార్త వినపడుతున్నది ఈ మందిరంలో దేవుని సేవకు ఏర్పరచుకొని. మరి మనం ఏం చేస్తున్నాం? మనం ప్రయత్నం ఏం చేస్తున్నాం? మన పని మనం చేయాలి కదా. ఐదు తలంతులు తీసుకున్నవాడు ఐదు సంపాదించాడు. దేవుడు ఏమంటున్నాడు? బలా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. మరి మనం అలా అంటున్నాడా? అలా అనాలంటే మనం ఏం చేయాలి? విశ్వాసం కలిగి ఉండాలి. మొట్టమొదటి మనం స్థిరమైన విశ్వాసం ఉండాలి, స్థిరమైన పట్టుదల ఉండాలి. అప్పుడు ఆమె ఏమంటున్నాడు? సమాధానం గలదాని వైపు అన్నాడు. సమాధానం, స్వస్థత ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు, గొప్ప రక్షణ కూడా కలుగజేశాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం యేసయ్యను విశ్వాసం ఉంచితే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. అది నువ్వు విశ్వాసం ఉందా? విశ్వాసం ఉంటే దేవుడు కార్యం చేస్తాడు. ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి ఇంకొక ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యాధి ఉన్నది. ఆ వచనం కూడా చూద్దాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చదువుతారు ఎవరైనా? యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనం, సారీ లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనాలు చూస్తే చెప్తా వినండి. లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు. అక్కడ బలహీనపరిచేటువంటి స్త్రీ, ఒక స్త్రీని దయ్యం పట్టింది. ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇలానే ఉండింది. ఇప్పుడు మనము ఎలా వంగామనుకో, ఇక భూ ఆకాశాన్ని చూసే పని లేదు. ఎప్పుడు ఇంక నేల మీద చూడడం ఎంత బాధ, అవును కదమ్మా? ఇప్పుడు కూలోడు ఉన్నాడు, కూలి, ఆ కూలోడు కిందకి చూస్తూ ఉంటాడు, ఇక పైకి చూడడు. ఇక పొద్దు కింద చూడడం అంటే ఎంత బాధ వేస్తుంది. ఈమెకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ ఒక బలహీనపరిచేటువంటి ఒక స్త్రీ, బలహీనపరచడం అంటే ఆ బలహీనపరచడం దయ్యము ఆమె పట్టుకున్నది. ఆ దయ్యం పట్టుకుంటే ఆ బలహీనత ఏర్పడింది. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ బలహీనత ఉన్నది? పద్దెనిమిది సంవత్సరాల నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అంటే పాపం ఎంత ప్రయాసపడ్డా కూడా ఆమెకి ఆమె విడుదల పొందలేదు, విడుదల పొందలేదు. ఒకరోజు యేసయ్య వచ్చాడు, ప్రభు వచ్చాడు. ఆ మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రసంగిస్తా ఉన్నాడు. ప్రసంగిస్తా ఉంటే ఆ బలహీనపరిచినటువంటి, బలహీనరాలైనటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి దయ్యంతో పీడించబడుతున్న బలహీనరాలు అక్కడ ఉన్నారు. అప్పుడు యేసయ్య వచ్చాడు. అక్కడ వాక్యం చేస్తా ఉంటే స్వస్థపడకూర్చున్నావా, స్వస్థపరచబడుతున్నావా అన్నాడు. చూడండి ఒకసారి లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఒక పదకొండు నుండి పదమూడు వచనాలు మనం చూస్తే,
పద్దెనిమిదేళ్ల నుండి బలహీనపరిచి దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
పద్దెనిమిది ఏళ్ల నుండి ఆ
ఆమె నలిగి వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేకుండెను.
ఆ నిలవలేకుండెను.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ అమ్మా.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచెను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి దేవుడు చూడు, అమ్మా ఎంత చక్కగా పిలుస్తాడు యేసయ్య. అమ్మా అమ్మా ఇక్కడ ఇక్కడ రమ్మని పిలిచి ఆమె చేతులు ఉంచగానే ఆమె ఆ యొక్క వంగి ఉన్నది కదా. ఎన్ని సంవత్సరాల నుంచి ఈమె? పద్దెనిమిది సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాలు. ఎందాక ఆమె ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. ఈమె ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాలు. విశ్వాసం చూడండి. అమ్మా నువ్వు స్వస్థత పొందకూర్చున్నావా అని ఆమె అడిగి ఆమె చేతులు ఉంచగానే వంగినటువంటి ఆమె లేచి నిలబడిందట. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యము, ఎలాంటి విశ్వాసము. వెంటనే దేవుని మనం ఎలాగ మహిమపరుస్తున్నామో ఆమె కూడా దేవుని నామాన్ని మహిమపరిచిందట. చూడండి, కాబట్టి దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి మనం వస్తున్నాం సన్నిధికి. మరి ఆమెలాగా దేవుని మహిమపరుస్తున్నామా? ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి బలహీనపడేటువంటి బలహీనురాలుగా ఉండి ఆ దయ్యం చేత పీడించబడుతున్నది పద్దెనిమిది సంవత్సరాల నుంచి. అయితే దేవుడు ఆమెను విడుదల చేసిన తర్వాత, ఆమెను స్వస్థపరిచిన తర్వాత ఎలా ఆమె దేవుని మహిమపరిచింది, దేవుని నామాన్ని మహిమపరిచింది. కాబట్టి నువ్వు విశ్వాసము, విశ్వాసం అనేది మనకు చాలా ముఖ్యం. మనము అయ్యో నేను పేదరాల్ని, నాకు ధనం లేదే, నాకు బట్టలు లేవే, నాకు వస్త్రాలు లేవే, సరైనటువంటి మరి గృహం లేదే అనేటువంటి వాటిని మనము లక్ష్యము ఉంచుకోవడం. ఆయన ఎందుకు విశ్వాసం ఉంచాలి. మోషే అనే భక్తుడు ఉన్నాడు. మోషే ఏం చేశాడు? ఆ ఫరో దేశంలో ఉంటే అక్కడ రాజుగారి తర్వాత రాజు అయ్యేవాడు. కానీ మోషే ఏమంటున్నాడు? అల్పకాల పాప భోగములు అనుభవించడం కంటే దేవుని పిల్లలతో శ్రమ అనుభవించుట మేలు అంటున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి విశ్వాసము? మరి ఎలాంటి విశ్వాసం అనుకుందా? అలాంటి విశ్వాసం అనుకుందా? చూడండి, అంత బాగా లగ్జరీ లైఫ్ వాళ్ళు వదిలిపెట్టి దేవుని కొరకు జీవించారు. కాబట్టి మనము కొద్ది సంవత్సరాలైనా దేవుని కొరకు బ్రతికి దేవుని కొరకు జీవిస్తూ ఉంటే ఎంత గొప్ప ఆశీర్వాదం. అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము వాడు ధనవంతుడే, కానీ గుడారాల్లో జీవించాడు.
గుడారాల్లో జీవించాడు. చూడండి ఎంతగా అబ్రహాంని దేవుడు ఆశీర్వదించాడు, గొప్పగా ఆ విశ్వాసం తండ్రిగా మార్చాడు. కాబట్టి మనము దేవుడు ఏమన్నాడు? వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనము అన్నాడు. కొద్ది మందిగా ఉన్నప్పటికీ కూడా నువ్వు యేసయ్యనందు విశ్వాసం ఉంచి, ప్రభువా మా మందిరం అంతా కూడా అనేక మంది రావాలి ప్రభువా, ప్రజలు ఎక్కువగా రావాలి, మీ వాక్యం వినాలి, రక్షణ పొందాలి, అనేక మంది మీ సన్నిధికి ఆకర్షింపజేస్తున్నారు ప్రభు అని అందరూ విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయడా? చేస్తాడు. మన కుటుంబంలో అందరు రారా? బిడ్డలు, భర్త, పిల్లలు అందరు రారా? అందరూ వస్తారు. అయితే మన విశ్వాసం ఉండాలి. ఏముండాలమ్మా? విశ్వాసం ఉండాలి. అన్నా మన విశ్వాసం చూడు, ఎండిపోయిన బావిలో నీళ్ళు వచ్చాయి. ఎంత గొప్ప కార్యం దేవుడు చేశాడు. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు తన కార్యాలు జరిగించాలంటే మనకేముండాలా? విశ్వాసం ఉండాలి. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఆ బలహీన పడుతున్నటువంటి ఆ యొక్క స్త్రీ బాగుపడింది కదా. మరొక వ్యక్తి ఉన్నాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అది చూడండి ఒకసారి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు. ఎవరైనా ఒకరు చదువుగలరా? చూడండి. తర్వాత ఎనిమిదవ వచనం, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచెను. ఎక్కడ చూడండి, ఇక్కడ బెతెస్దా అనే కోనేరు ఉన్నది. దేవుడు ప్రభు ఒకరోజు యెరూషలేము దేవాలయానికి వెళ్ళాడు. ఇది యెరూషలేము దేవాలయం అనుకుందాం. ఈ దేవాలయంలో ప్రభు వాక్యం చెబుతా ఉన్నాడు. అందరూ అక్కడికి వచ్చి వాక్యం వింటున్నారు. చాలా మంది ప్రజలు, యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఇంకా ఆ సామాన్య ప్రజలు అందరూ వచ్చి వాక్యం వింటున్నారు. దేవుడి వాక్ వాక్ చెప్తా ఉన్నాడు యేసయ్య. అయిన తర్వాత ఆ పక్కన కొంచెం దూరంలో ఒక కోనేరు ఉన్నది. కోనేరు అంటే తెలుసు కదా, కొండల్లో కోనేరులు ఉంటూ ఉంటాయి. ఆ కోనేరు ఉంటే ఆ కోనేరులో కోనేరు ఐదు మండపాలు ఉన్నాయట. ఎన్ని ఉన్నాయి? ఐదు మండపాలు ఉన్నాయి. అక్కడ ఒకడు ఉన్నాడు, ఒక వ్యాధిగ్రస్తుడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఇందాక ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాలు. మొట్టమొదటి ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. వీళ్ళందరూ విశ్వాసం చూడండి. అది మనం నేర్చుకుంటున్నాం.